Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel.
బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నారు ఫ్రెండ్స్?
మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియోలో అనంతపురం, కలికిరి, కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్.
ఈ వీడియోలో కలికిరి, అనంతపురం ఎలా ఉన్నాయి టమాటా ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్.
ధరలు అయితే కనుక పెరిగాయి.
తెలుసుకునే ముందు ఈరోజు ధరలు అయితే పెరిగాయి పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం.
అలాగే ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్.
తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్.
మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ అయినట్టు ఉంటుంది.
మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, టమాటా ధరలు తెలుసుకోవచ్చు.
పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం, కలికిరి, కలకడ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
అలాగే
ఈ మూడు మార్కెట్లో టమాటా బాక్స్ బాక్స్లే అనమాట.
ఈరోజు వచ్చింది బుధవారము ఇరవై తొమ్మిదో తారీఖున జనవరి నెల. ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూస్తాం ఫ్రెండ్స్.
ఈరోజు వచ్చింది మంగళవారము
అనంతపురం మార్కెట్లో పది రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు.
ఇరవై తొమ్మిదో తారీఖున జనవరి. అనంతపురం మార్కెట్ చూసుకుందాం ఫ్రెండ్స్. మార్కెట్లో పది రూపాయల నుంచి రూపాయల వరకు అయితే టాప్ నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు.
సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనభై నుంచి నూట ఇరవై, నూట ముప్పై, అలా నూట యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్లో.
అలాగే సెకండ్ కనుక వంద నూట యాభై, రెండు వందలు వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్.
అలాగే
అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్.
first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది అనంతపురం మార్కెట్.
అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు.
అలాగే కలికిరి మార్కెట్కి పోతే కనుక కలికిరి మార్కెట్లో యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు.
సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ.
సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల పది రూపాయల వరకు అయితే second quality top ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్.
అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట డెబ్బై నుంచి రెండు వందలు, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్ టాప్ ధరలో నిలిచింది.
అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల పది నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్ టాప్ ధర మూ మూడు వందలు.
అలాగే కలకడ మార్కెట్ కూడా చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ వచ్చి
అలాగే కలకడ మార్కెట్లో చూస్తే కూడా కలకడ మార్కెట్లో కూడా పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు.
త్రీ గ్రేడ్ కాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్ కలకడ మార్కెట్లో. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై నుంచి రెండు వందలు, రెండు వందలు, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ.
సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై, నూట డెబ్బై, నూ నూట ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక top and top rate
అలాగే first quality చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ రేటు రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్.
నూట ఎనభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది.
ఈరోజు కలకడ మార్కెట్ మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలకడ మార్కెట్ టాప్ ధర మూడు వందలు టమోటా ధరలు.
చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఈరోజు అయితే కనుక ధరలు అయితే కనుక పెరిగాయి ఫ్రెండ్స్ నిన్నటి మీద పర్వాలేదు.
రోజు ఒక రోజు పెరిగితే ఒక రోజు తగ్గుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక టాప్ ధర మూడు వందలు.
రోజు రోజుకి టమోటా ధర అనేది పెరుగుతూ ఉంది.
మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈరోజు కలకడ మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు top ధర.
Please support me. Thank you for watching.
చూసారు కదా ఫ్రెండ్స్, టమోటా ధర అయితే కనుక సూపర్గా ఉంది కదా.
మరొక వీడియోలో కలుసుకుందాం.